POINT OUT NEWS మన కోసం, మన ముందు తరాల కోసం.
ఈరోజు చెముడులంక గ్రామంలో పెన్షన్ల పంపిణీలో సచివాలయం స్టాఫ్తో కలిసి ఉదయం 5:30 గంటల నుంచి స్టార్ట్ చేసి పంపిణీ కార్యక్రమం, అమౌంట్ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల కూడా ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉదయం 5 గంటల నుంచి ఇంటింటికి తీసుకొచ్చి ఈ యొక్క పెన్షన్ డబ్బులు పంపిణీ కార్యక్రమం ప్రతి నెల కూడా ఇలాగే జరుగుతుందని చెప్పేసి ఈ వీడియో రూపంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా.
మరియు వార్డు సిబ్బంది అందరూ కలిసి ఈరోజు తెల్లవారుజామున 5 గంటల నుండి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొని లబ్ధిదారులకు అందజేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను.
ఏ గ్రామం నుంచి అండి?
చెముడులంక గ్రామం నుంచి.
ఈరోజు చెముడులంక గ్రామంలో ఉదయం 5 గంటల నుంచి సచివాలయం స్టాఫు కూటమి అభ్యర్థులు దగ్గర ఉండి ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఈ ప్రతి నెల కూడా ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్ కార్యక్రమం వాలంటీర్ స్టాఫు, సచివాలయం స్టాఫు, తర్వాత కూటమి అభ్యర్థులు కలిసి ఈ యొక్క పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. చాలా స్పీడ్గా చెముడులంకలో చాలా స్పీడ్గా అవుతుందండి. ఇంకొక అరగంటలో మొత్తం పంపిణీ కార్యక్రమం పూర్తి అయిపోతుంది. ఇది గమనించి ప్రతి ఒక్కరూ కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.